Tollywood star beauty Samantha heroine గా నటిస్తున్న యశోద సినిమా ఆగస్టు ట్వెల్త్ న థియేటర్స్ లో విడుదలకు సిద్ధమవుతోంది. అయితే దానికి ముందు రోజున అంటే ఆగస్టు లెవెన్త్ న సమంత మాజీ భర్త అక్కినేని నాగచైతన్య ముఖ్య పాత్ర పోషించిన బాలీవుడ్ సినిమా లాల్ సింగ్ చడ్డా కూడా విడుదల కాబోతోంది. అమీర్ ఖాన్ హీరోగా నటిస్తున్న లాల్ సింగ్ చడ్డా సినిమాతో నాగచైతన్య బాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం కాబోతున్నారు. ఇక బాక్స్ ఆఫీస్ వద్ద వీరిద్దరి సినిమాలు క్లాష్ అవ్వబోతున్నాయి అని వార్తలు వినిపిస్తుండగా సమంత తన సినిమాని వాయిదా వేసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే యశోద సినిమా షూటింగ్ పూర్తయింది, కానీ ఇంకా ఒక పాట చిత్రీకరణ మాత్రం పెండింగ్ లో ఉంది. మరోవైపు గ్రాఫిక్స్ పనులు కూడా ఇంకా పూర్తి కావాల్సి ఉందట. ఇక ఈ నెల పదిహేనో తేదీ నుంచి సినిమా డబ్బింగ్ పనులు మొదలవుతాయి. ఫుల్ లెంత్ థ్రిల్లర్ గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం మరియు కన్నడ భాషలో విడుదల కాబోతోంది. దర్శకద్వయం హరి హరీష్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకి మణిశర్మ సంగీతాన్ని అందిస్తున్నారు. చిత్ర నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ తాజాగా సినిమా వాయిదా పడుతున్నట్టు క్లారిటీ ఇచ్చారు.